దిగే లోపలికి ఏమే, పోలీస్ స్టేషన్లో నా పేరు ఎందుకు చెప్పావు? ఎందుకు చెప్పావు?
ఇంకెవరి పేరు చెప్పను. నేను ఇక్కడ వ్యభిచారం చేస్తున్నానని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, అందుకే చెప్పాను.
తీసుకెళ్తే తీసుకెళ్తే నోరు మూసుకుని పోలీస్ స్టేషన్లో పడి ఉండాలి. ఏ ఒక రాత్రి పోలీస్ స్టేషన్ ఉంటే అరిగిపోతావా? మర్నాడు వీడించుకుని దానివో వాడించుకున్న దానమని చెప్పి ఫైన్ కట్టి ఏదో మేనేజ్ చేసి తీసుకొచ్చేవాడిని.
ఏంటండి ఏంటండి మీరు మాట్లాడేది?
ఏంటి ఏంటి ఎదురిస్తున్నావు?
ఏం చేస్తారండి?
నోరు.
ఆగండి.
ఏ నీకైనా బుద్ధి లేదా? నువ్వు ఇంట్లో నేర్చావుగా, ఇలా జరిగిందని నువ్వైనా నాకు ఫోన్ చేసి చెప్పొచ్చుగా, చెప్పొచ్చు కదా.
చిన్నక్క ఊర్లో లేదు, తనకేం తెలీదు. ఇలా జరిగిందని నేను హోటల్కి ఫోన్ చేసి చెప్తే వచ్చింది.
ఎక్కడికి వెళ్ళావే చెప్పు.
అది కాలేజ్ క్యాంప్కి వెళ్ళాను.
తినడానికి తినలేదు కానీ క్యాంప్ కావాల్సి వచ్చిందా? అయినా మీరేంట్రా 2 రోజులు ఊర్లో లేకపోతే సరిగ్గా చూసుకోవడం తెలీదు? ఏం చేస్తున్నారా మీరు?
నిన్ను అన్పాపులర్ చేయడానికి ఇదంతా ఓపెన్ లెటర్ చేశాడన్నా.
దీనికి తోడు ఆవిడ పోలీస్ స్టేషన్ మీ పేరు చెప్పి మొత్తం ఖరాబ్ చేసింది.
అవును, దీనికి అంతటికి కారణం ఇదే. దీన్ని జాగ్రత్త, ఆఖరి ఛాన్స్ ఇస్తున్నాను. హద్దు మీరేరో ముక్కలైపోతారు, జాగ్రత్త.
ఆకలేస్తుందా?
నాకే తినాలనిపించట్లేదు.
ఎన్ని రోజులు ఎందుకు అశ్రద్ధ చేశారు? జాండీస్ చాలా అడ్వాన్స్ స్టేజ్ లో ఉంది.
అయ్యి బాబు కావర్లే, ఎలా తీసుకెళ్ళమంటారా?
ఎల్లాగిల్లా కాదు, వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయండి.
నాకు హాస్పిటల్ అంటే పడదు.
పరిస్థితి చాలా సీరియస్ గా ఉంది. జాండీస్కి తోడు రిబ్బన్స్ మధ్య అలర్జీ కూడా ఫామ్ అయింది. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి.
ఆపరేషనే?
వెంటనే వాళ్ళ పేరెంట్స్ కబురు పెట్టండి.
అయ్యి బాబోయ్, పెద్దోళ్ళు అంటున్నారు ఆపరేషన్ అంటున్నారు, నాకేంటో భయంగా ఉంది.
రే ఏంట్రా తప్పుడు, గోడ దగ్గరికి వెళ్ళి చూడు.
నీతో ఒక మాట మాట్లాడాలి.
ఆఖరి మాట.
ఏంటి కర్మ, ఇలా వచ్చాడు ఏంటి? నేనందరికీ వీధి బొమ్మలా కనిపిస్తున్నానా? ఏవే, అతను వెళ్ళిపోమని చెప్పు. చెప్పవే, చెప్పు.
వెళతాను, కానీ నా ప్రశ్నకి నీ సమాధానం కావాలి.
నా బ్రతుకే ఒక ప్రశ్న, ఇంకొకళ్ళ ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు. అసలే నిప్పుల మీద బ్రతుకుతున్న బ్రతుకులు మనవి, ఇంకా వాటిని రాజేసి మంటలు రేపొద్దని చెప్పవే. ఇలా అర్ధరాత్రులు వచ్చింది మనల్ని నలుగురు ముందు అభాండాల పాలు చేయడానికా? వెళ్ళిపోమ్మను, వెళ్ళిపోమ్మనవే, చెప్పు.
ఏయ్, ఏంటి అక్కడ? ఏంటి ఎంత చప్పుడైంది?
దొడ్లో చూసేనేమీ లేదు, బయట అనుకుంటాను.
నేనంటే నీకు ఇష్టం లేదా? అది చెప్పు, చెప్పు.
ఏంట్రా ఏదో మూవ్మెంట్ కనపడుతుంది?
ఏదో డిస్టర్బెన్స్ గా ఉంది, ఏంటో అర్థం కావట్లా, అదే చూస్తున్నావు అన్నా.
అలర్ట్ గా ఉండండి.
ఏమీ లేదు, కుక్కలు అరుస్తున్నాయి అంతే.
ఇదంతా ఎండెన్ గార్డ్ మూవ్మెంట్ లా ఉంది. అటాక్ చేస్తే వేసేయండి.
మీరు వెళ్ళండి, మేము చూసుకుంటాం.
వెళ్ళండి అన్నా.
జాగ్రత్త.
వెళ్ళిపోమ్మని చెప్పవే.
వెళ్ళిపోతాను, నేను నిర్ణయం చెప్పు, వెంటనే చెప్పాలి.
చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
చెప్పి తీరాలి. నా ప్రశ్నకి నీ సమాధానం కావాలి, వెంటనే కావాలి. కళ్యాణి, వెంటనే సమాధానం కావాలి.
ఏంటి వెళ్ళిపోండి, నా మాట వినండి. ఏంటి గట్టిగా మాట్లాడకండి, ఎవరైనా వింటారు. ప్లీజ్ మీ కాళ్ళు పట్టుకుంటానండి, వెళ్ళిపోండి.
నాకు సమాధానం కావాలి.
బయట అందరూ ఉన్నారు, మిమ్మల్ని చూస్తే చెప్పేస్తారు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
చెప్పు కళ్యాణి.
రేపు అక్క నేనే కాలేజీ తీసుకొచ్చి మీతో మాట్లాడిస్తానండి. దేవుడి మీద ఒట్టండి, వెళ్ళండి.
వెళ్ళను. తెల్లారేసరికి మా మధ్య ప్రశ్నలు ఉండకూడదు, సమాధానాలు ఉండకూడదు. నేను అడగడం ఉండకూడదు, తను చెప్పడం ఉండకూడదు. మా మధ్య ఏ నిర్ణయానికైనా ఇదే ఆఖరి క్షణం కావాలి.
ప్రభా, అతను ఇంకొక క్షణం నా ముందుంటే నేను ప్రాణాలతో ఉండను. ఇదే నా ఆఖరి మాట, ఆఖరి సమాధానం. వెళ్ళిపోమను.
వెళ్ళిపోండి, లేకపోతే అక్క అన్నంత పని చేస్తుంది. మీకు దండం పెడతానండి, వెళ్ళండి ప్లీజ్, వెళ్ళండి.
గ్రేట్, మూర్ఖురాలివి. Okay, good bye.